పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology official channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ధనుర్రాశి వారికి కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ వీడియో చూడడానికంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోని వారు లేదా మొదటిసారిగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. మార్చి 7వ తేదీ 2019 నుండి సెప్టెంబర్ 23వ తేదీ 2020 వరకు కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నాడు. ధనుర్రాశిలోనే కేతుగ్రహ సంచారం జరుగుతున్నటువంటి సమయంలో ధనుర్రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు కేతువు? ఈ ధనుర్రాశిలోనే శనిగ్రహము కూడా సంచరిస్తూ ఉంది. శనికేతువులు రెండూ కూడా ధనుర్రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, ధనుర్రాశి వారికి కేతువు ఈ ఒకటో ధనుర్రాశిలోనే సంచరిస్తున్నటువంటి సమయంలో వీరికి ప్రయాణాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ప్రయాణాల వలన ఎక్కువగా లాభం అనేటటువంటి చేకూరుతూ ఉంది. అయితే ఈ రాశిలోనే ధనుర్రాశిలోనే కేతుగ్రహ సంచారం జరుగుతున్నటువంటి సమయంలో వీరికి బాగా కష్టపడతారు. కష్టపడటంలో ఏమాత్రము రాజీ పడరు. విపరీతమైనటువంటి శ్రమ చేయడానికి కూడా సిద్ధపడుతూ ఉంటారు. ధనాన్ని కూడా బాగా సంపాదిస్తారు. వాస్తవంగా కనుక తీసుకుంటే రాశిలోనే కనుక కేతువు కనుక ఉన్నట్లయితే ఆ జాతకులకు దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి అంటే వీరికి చర్మ సంబంధ వ్యాధులు ఈ రాశి వారిని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కనుక అటువంటివి కనుక ఏమైనా వచ్చేటటువంటి సూచనలు కనుక కనిపిస్తూ ఉన్నట్లయితే వాటికి సంబంధించినటువంటి ముందు జాగ్రత్తలు తీసుకోవడం అనేటటువంటి చాలా అవసరం. అయితే ఈ కేతువుకి ధనుర్రాశిలో సంచరిస్తున్న సమయంలో ఈ ధనుర్రాశిలో ఉన్నటువంటి వారికి చేసేటటువంటి పనుల్లో కొద్దిగా ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. విద్యార్థులను కనుక తీసుకున్నట్లయితే చదువు మీద దృష్టి పక్కకు మరలుతూ ఉంటుంది. చదువు మీద నుంచి విపరీతమైనటువంటి ఆటల వైపు లేదా ఇతరత్రా కార్యక్రమాల వైపు వీరి యొక్క దృష్టి అనేటటువంటిది మరలుతూ ఉంటుంది. ఇక ఈ ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఈ ధనుర్రాశిలోనే శని కేతు సంచారం జరుగుతున్నటువంటి సమయంలో సంతానపరమైనటువంటి సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అంటే నూతనంగా అంటే కొత్తగా వివాహమైనటువంటి దంపతులు కనుక ఉన్నట్లయితే వారికి సంతానం కలగకపోవటము, సంతానం కోసం ఎంత ప్రయత్నించినా మంచి ఫలితం రాకపోవటము, లేదా అంటే ఎదుగుదల కోసం స్థిరపడటం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు కనుక అయితే ఆ సమయంలో స్థిరపడకపోవటము, లేదా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు కనుక అయితే పిల్లలకు దూరంగా ఉండటము, అంటే వృద్ధాప్యంలో కొడుకులు కూతుళ్ళు ఈ వృద్ధుల దగ్గర లేకపోవటము, ఇటువంటివన్నీ కూడా ఈ ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇక దీనితో పాటు ఇంకా వీరికి ఏ విధమైన సమస్యలు కలుగుతూ ఉంటాయంటే, సమయానికి వీరికి బంధువుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ అనుకున్నటువంటి విధంగా ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు లభించకపోవటం కూడా వీరికి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దానితో పాటు ఈ ధనుర్రాశిలోనే కేతువు సంచరిస్తున్నటువంటి సమయంలో 6వ స్థానంలో రవిగ్రహం వచ్చినప్పుడు వీరికి చక్కటి యోగం కలుగుతుంది. అప్పుడు వీరికి ఆరోగ్యపరంగా వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా వాటంతట అవే వీటికి పరిష్కారం అవుతూ ఉంటాయి. ఇక ఈ ధనుర్రాశి వారికి అన్నీ ఉంటాయి, చేసేటటువంటి పనులన్నీ సానుకూలంగా ఉంటున్నప్పటికీ కూడా మనసులో ఏదో తెలియనటువంటి భయం అనేటటువంటిది ఆవరించి ఉంటుంది. ఆ భయానికి కరెక్ట్ అయినటువంటి కారణం ఏమిటి, వాస్తవం ఏమిటి, ఏ కారణం చేత మనసు ఆందోళన చెందుతున్నది అనేటటువంటి విషయం గురించి ఎంత ఆలోచించినప్పటికీ కూడా ఆ ఆలోచనకి సరైనటువంటి సమాధానం దొరకదు. అంటే మానసికమైనటువంటి ఆందోళన, కొద్దిగా మనోవేదన కూడా ఈ ధనుర్రాశిలో కేతువు సంచరిస్తున్న రోజులు కూడా కలుగుతూ ఉంటుంది. దానితో పాటు ఈ మధుమేహం అంటే షుగర్ లాంటి వ్యాధులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మసూచి లాంటివి, చర్మ వ్యాధులు లాంటివి కూడా ఇవన్నీ కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో ఈ ధనుర్రాశి వారు చేయవలసినటువంటి అతి చక్కటి పరిష్కారం ఏమిటంటే, గురువారం రోజున ఈ ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు బృహస్పతి గ్రహం నవగ్రహాల దగ్గరకు వెళ్ళి నవగ్రహాలలో బృహస్పతి గ్రహానికి ఎదురుగా వీరు 6 ఒత్తులతో గనక దీపాన్ని వెలిగించినట్లయితే దాని వలన కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా పోయి చక్కగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్య స్థితి ఇస్తుంది. అంటే ఈ నవగ్రహాలలో గురువారం రోజున బృహస్పతి ఎదురుగా, గురుగ్రహం ఎదురుగా కనుక 6 ఒత్తులతో వెలిగించినటువంటి ఆవు నెయ్యితో తయారు చేసినటువంటి దీపాన్ని కనుక పెట్టి ఆ దీపాన్ని చూస్తూ నమస్కారం చేసుకొని కేతువు యొక్క అష్టోత్తరాన్ని, గణపతి యొక్క అష్టోత్తరాన్ని కనుక పారాయణ చేసినట్లయితే తద్వారా వీరికి విశేషమైనటువంటి యోగము, విశేషమైనటువంటి భాగ్యము కూడా కలుగుతుంది. సంపాదన చక్కగా ఉంటుంది. అయితే ఎంత సంపాదన ఉన్నప్పటికీ కూడా అనుభవించడంలో కొద్దిగా పిసినారితనం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. అంటే అవసరానికి ఎక్కడైతే ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టకపోవటము, అనవసరమైనటువంటి విషయాల్లో ఎక్కువగా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి కూడా కేతువు ఈ ధనుర్రాశిలో సంచరిస్తున్న సమయంలో కనిపిస్తుంది. అయితే వీరికి ఈ సమయంలో విపరీతమైనటువంటి దైవభక్తి కలుగుతూ ఉంటుంది. చక్కగా వీరు పుణ్యక్షేత్ర సందర్శన జరుగుతూ ఉంటుంది. తీర్థయాత్రలకు వెళుతూ ఉంటారు. ఎక్కువగా దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. మీరు ప్రతిరోజు దైవ దర్శనం చేసుకున్నా చేసుకోకపోయినా గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయం చుట్టూ ఒక 7 ప్రదక్షిణాలు చేసి నమస్కారం కనుక చేసుకొని వచ్చినట్లయితే ఈ ధనుర్రాశులు కేతువు సంచరిస్తున్న సమయంలో జరిగేటటువంటి ప్రతికూలమైన ఫలితాల నుంచి ప్రతికూలమైన ఫలితాలు తొలగిపోయి అనుకూలమైన ఫలితాలు మీరు పొందవచ్చు. ఇవి ధనుర్రాశి వారికి ధనుర్రాశిలో కేతువు సంచరిస్తున్నటువంటి సమయంలో జరిగేటటువంటి ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ సింబల్ మీద టచ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. Narayana Sastry astrology official channel వీక్షించినందుకు ధన్యవాదాలు.